ప్రతీహారులు బయట నుండి వచ్చిన ఆక్రమణలను సమర్థవంతంగా అడ్డుకోగలిగారు. కానీ అంతర్గత శత్రువు వలన చాలా బలహీనపడ్డారు. రాష్ట్రకూటులు ప్రతీహారులకు ఏమాత్రం తీసిపోని శక్తివంతమైన రాజులు. ఇద్దరూ ధర్మరక్షకులే, కానీ ఆధిపత్యం కోసం పోరాడారు. దక్షిణం వైపు నుండి ఎప్పుడూ ప్రతీహారులతో యుద్ధానికి దిగేవారు. ఇద్దరూ ఓడింపశక్యం కాని శక్తివంతమైన బలగాలు యుద్ధం చేసుకుంటే ఏమవుతుంది? గెలుపే ఉండదు. కానీ ఇద్దరూ బలహీనపడతారు. ఆ పోరాటమే ధర్మ వినాశనానికి దారిచ్చింది. ఈ సమయంలోనే, అంటే సరిగ్గా 11వ శతాబ్దం ప్రారంభంలో గజనీ మొహమ్మద్ దాడి చేశాడు. ఆ సమయంలో కపిషా అంటే ఇప్పటి కాబూల్ని పరిపాలించే రాజా జైపాల గజనీ మొహమ్మద్ని ఘోరంగా ఓడించి పారిపోయేలా చేశాడు. అప్పుడు గజనీ మొహమ్మద్ కాళ్ళబేరానికి వచ్చి యుద్ధ విరమణ ఒప్పందానికి వచ్చాడు. బహుశా చరిత్రలో మనకు తెలిసిన వాటిలో ఇదే మొదటి సీజ్ ఫైర్ ఏమో. పోనీలే పాపం అని జైపాలుడు మొహమ్మద్ని వదిలేశాడు. ఆ తప్పే దేశాన్ని నాశనం చేసే దిశగా అడుగులు వేసింది.